కట్టుకో, అట్టే కట్టుకో, నేను ఇస్తాను.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈ యొక్క సిడిపి ఆఫీస్ ప్రారంభోత్సవం నగర మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించుకున్నాం. ఆ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యేగా అటు నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్య అతిథులుగా హాజరయ్యాం. ఈ యొక్క బిల్డింగ్ ఏర్పాటు వల్ల అనేక మందికి ఎంతో మేలు జరుగుతాయి. అంతేకాకుండా నగరానికి మధ్యలో ఒక రకంగా చెప్పాలంటే ఈ యొక్క బిల్డింగ్ సముదాయం అంతా కూడా ఒక పక్క జిల్లా పరిషత్ ఆఫీస్, అనేక కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి పక్కనే కూడా ఇంకా కూడా ప్రభుత్వ కార్యాలయాలు వస్తూ ఉన్నాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు దాటలేదు. ఈ 3 నెలల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక జాతరని తలపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క బిల్డింగుల భవిష్యత్ సౌకర్యాల కోసం ఇంకా ఇంకా కూడా చేపట్టాల్సిన కార్యక్రమాలు అనేక ఉన్నాయి. వాటన్నిటికి కూడా స్థానిక శాసనసభ్యుడిగా ప్రత్యేకంగా కృషి చేస్తానని చెప్పని కోరుకుంటూ, నా లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం. ఈరోజు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాల వల్ల రాష్ట్రం ఆర్థికంగా అన్ని రకాల నష్టపోయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు చెప్పిన మాటలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఈరోజు రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన పరిస్థితుల్లో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకుండా ఇంకెవరైనా అయ్యుంటే ఈ సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అలాంటిది తన అపార అనుభవాన్ని మొత్తం కూడా రంగరించి ఈ సంక్షేమ పథకాలని అన్నింటినీ కూడా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టేజ్ బై స్టేజ్ చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా ఎక్కడికక్కడ అభివృద్ధి, ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళలా ఉండాలా. దానికి వెన్నెముకగా మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలా. మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే పెట్టుబడులు అంతర్జాతీయ ఆకర్షించాలా. అదే పని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ కూడా ఏకకాలంలో మొత్తం కూడా నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్ వాసుల చిరకాల కోరిక పోలవరం ఆ యొక్క నిర్మాణాన్ని వేగవంతంగా పరుగులు దించే ఆలోచన చేస్తూ, అదేవిధంగా అన్ని రకాల అవసరాలు మొత్తం కూడా సమకూర్చుకుంటూ, అదేవిధంగా అమరావతి ఆంధ్రుల ఏకైక రాజధాని అద్భుత నగరంగా తీర్చిదిద్దేదానికి ఏదైతే అందరి సహాయ సహకారాలతో, అటు కేంద్రం సహాయ సహకారాలతో అన్ని రకాల ముందుకు సాగుతూ ఉన్నారు. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, గత 3 నెలల్లో దేశ విదేశాల్లో అంతర్జాతీయ స్థాయిలో అనేక మంది పెట్టుబడిదారులు భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ అన్నిటికీ అనుకూలమైనటువంటి పరిస్థితి. అక్కడ ఒక మంచి రాజకీయ నాయకత్వం అధికారంలో ఉంది. కాబట్టి ఏదైతే పెట్టుబడిదారులకి ఒక స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్ నిలవబోతుందని అంతర్జాతీయ స్థాయిలో ప్రఖ్యాతిగాంచినటువంటి పెట్టుబడిదారులు అనేక మంది ఆంధ్ర రాష్ట్రం వస్తూ ఉన్నారు. రాబోయే 2 ఏళ్లలో, 3 ఏళ్లలో, 4 ఏళ్లలో ఈ ఫలితాలు అందరికి కూడా తెలుస్తాయి. కాబట్టి రాష్ట్రం ఇంత ఆర్థికంగా లోటు బడ్జెట్లో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి, మన బిడ్డలకు ఉద్యోగాలు, ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతి అభివృద్ధి, పోలవరం పూర్తి, వీటి మీద దృష్టి సారించి అడుగులు వేస్తూ ఈ వయసులో కూడా అంత బాగా కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా దీవించాలని, ఆశీర్వదించాలని, ప్రోత్సహించాలని, ఆ దేవుడి దయతో ప్రజల ఆశీస్సులతో అన్ని రకాల ఆంధ్రప్రదేశ్ రాబోయే సంవత్సరాల్లో అత్యంత అద్భుతమైన రాష్ట్రంగా, మంచి పేరు ప్రఖ్యాతిగాంచిన రాష్ట్రంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు, వీటితో పాటు పెట్టుబడులు ఆకర్షించి కొన్ని వందల పరిశ్రమలు వచ్చి కొన్ని లక్షల మందికి మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి మార్గం ఏర్పడుతుందని బలంగా ఆకాంక్షిస్తున్నాను.